ఫ్రెండ్స్, అమితాబ్ బచ్చన్ మరణంపై చర్చలు జరుపుతున్న ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమితాబ్కు ఆసక్తికరమైన అనుభవం ఎదురైంది. అమితాబ్ బచ్చన్ సోషల్ మీడియాలో నెటిజన్లతో ఓ సెషన్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఆరోగ్యానికి సంబంధించిన సలహాలు ఇచ్చారు. బిగ్ బి గాడ్జెట్స్ ను బ్రేక్ చేయండి, అదేవిధంగా మీకు దీర్ఘాయుస్సు ఉంటుందని అమితాబ్ పోస్ట్ పెట్టారు. అయితే ఇది చూసిన ఓ నెటిజన్ అమితాబ్కు షాకింగ్ రిప్లై ఇచ్చాడు. మీరు సమయానికి నిద్రించడానికి ప్రయత్నించండి, లేకపోతే ఎక్కువ కాలం జీవించలేరు అంటూ కామెంట్ చేశాడు. అయితే ఈ పోస్ట్కు బిగ్ బి అమితాబ్ తనదైన స్టైల్లో నెటిజన్కు ఇచ్చి పడేశాడు. నా మరణం గురించి మాట్లాడినందుకు మీకు ధన్యవాదాలు, అంతా ఆ ఈశ్వరుని దయ అంటూ చేతులెత్తి నమస్కరించే ఎమోజీ జత చేశాడు. ఆ తర్వాత అమితాబ్ ఆరోగ్యం, జీవితం గురించి వరుసగా పోస్టులు పెట్టారు. మన జీవితాన్ని గడపడానికి ఉత్తమ మార్గానికి సంబంధించిన సూత్రాలను అభిమానులు, నెటిజన్లతో పంచుకున్నారు ఆయన. ఇక సినిమాల విషయానికి వస్తే గతేడాది కల్కి మూవీతో అభిమానులను అలరించాడు. ప్రస్తుతం కల్కి 2లో నటించేందుకు సిద్ధమవుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.